హలో ఫ్రెండ్స్, ఇది bajaj gogo P seventy అనే మోడల్ అనమాట. ఇప్పుడు ఈ వెహికల్ని అయితే కొనడానికి వచ్చాము. మన దగ్గర ఆల్రెడీ మహీంద్రా ట్రియో అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు అది మైలేజ్ అయితే తక్కువగా వస్తుందని చెప్పి ఈ వెహికల్ అయితే తీసుకుందామని వచ్చాను అనమాట ఒంగోలు. ఇదైతే ఒంగోలు షోరూము. ఇక్కడ మొత్తం ఎనిమిది వెహికల్స్ అయితే వచ్చినాయి. జస్ట్ ఇప్పుడే లోడ్ అయితే దిగిందనమాట. అయితే ఈ వెహికల్ని అయితే మనం చూస్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని అయితే షోరూమ్ లోపలికి తీసుకువెళ్ళి ఫిట్ చేసి మనకైతే ఇస్తారట. ఇక వచ్చిన ఎనిమిది వెహికల్లో కూడా అన్నీ అక్కడక్కడ మూలల మీద దెబ్బలు తగలటం, గీతలు పట్టడం అట్లాగైతే ఉంది. కొంచెం ఈ బండి ఇంకొక రెండు వెహికల్స్ అయితే బాగా నీట్గా అయితే ఉన్నాయన్నమాట. నేనైతే ఈ వెహికల్ని అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వెహికల్ అయితే లోపలికి తీసుకెళ్ళి ఫిట్ చేసి అయితే మనకి డెలివరీ అయితే ఇస్తారు. మొత్తం వెహికల్ అయితే ఫిట్ చేసేసారు. డెలివరీ టైం అయింది, ఇప్పటికే ఫైవ్ థర్టీ అయింది అనమాట ఈవినింగ్. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నైన్కి నైన్ థర్టీకి అయితే వచ్చాము షోరూమ్కి. ఇప్పటి వరకు పట్టింది వెహికల్ని డెలివరీ అయితే ఇవ్వడానికి వాళ్ళు. వెహికల్ అయితే ఫస్ట్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇక దీనికి ఎంత మైలేజ్ వస్తుంది ఏంటి అనేది మొత్తం అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్రస్తుతానికి వెహికల్ అయితే డెలివరీ అయితే తీసుకున్నాను. వాళ్ళు రెండు వందల యాభై కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుందని చెప్తున్నారు. మరి ఇది ఎంత మైలేజ్ వస్తుంది ఏంటి అనేది పూర్తి అప్డేట్ అయితే అందిస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. Thank you all.